హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Mounama manasu entertainments. ఈరోజు నేను చూపించబోతున్న రెసిపీస్ వచ్చేసి ఆకుకూర బజ్జీ అండి, పుల్లగూర అని అంటారు. దీంతో పాటుగా దొండకాయ కొత్తిమీర పచ్చడి. సో ప్రాసెస్ ఎలాగో చూసేద్దాము. ముందుగా ఆకుకూరని నీట్గా ఇలా కడుక్కొని పక్కనుంచుకోవాలి. ఆకుకూరలో ఎటువంటి మట్టి ఇసుక అనేది లేకుండా శుభ్రంగా కడగాలండి. సో ఇలా కడిగిన తర్వాత ఇందులోకి నేను 5 పచ్చిమిర్చి వేస్తున్నాను. నేను తీసుకున్న ఒక కట్ట ఆకుకూరకి. అండ్ పచ్చిమిర్చి వేసిన తర్వాత టమోటా అనేది యాడ్ చేస్తున్నాను. టమోటా కూడా ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత ఇందులోకి చింతపండు వేయాలి. ఇప్పుడు చింతపండు కూడా వేసి వీటన్నిటిని నీట్గా ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా ఉప్పు వేయాలి, టేస్ట్ సరిపోయేలాగా. సో ఈ విధంగా అయితే నేను హాఫ్ స్పూన్ ఉప్పు వేసాను. ఈ ఉప్పు కూడా వేసిన తర్వాత ఇందులోకి తగినన్ని వాటర్ అయితే యాడ్ చేసుకుని మనము స్టవ్ మీద పెట్టి ఉడికించేసుకుందాము. 4 నుంచి 5 విజిల్స్ వస్తే సరిపోతాయండి ప్రెషర్ కుక్కర్లో కనుక. అదే మీరు పాత్రలో చేస్తున్నట్టయితే కనుక టమోటా చింతపండు అనేది ముందుగానే వేయొద్దు, అప్పుడు ఆకు అనేది ఉడకదు. ఆకు ఉడికిన తర్వాత మాత్రమే వేయండి చింతపండు టమోటా అనేది. ఇది రెడీ అయ్యేలోపు మనము పచ్చడి కోసం ప్రిపేర్ చేసేసుకుందాము. దొండకాయ కొత్తిమీర పచ్చడి కోసం ముఖ్యంగా కావాల్సినవి దొండకాయ, టమోటా అండ్ పచ్చిమిర్చి, కొత్తిమీర అండి. ప్రాసెస్ వచ్చేసి ఒక బాండీ పెట్టి ఇందులోకి ముందుగా మనము కొద్దిగా జీలకర్ర, ధనియాలు వేసేసుకుని చిటపట్లాడిన తర్వాత దొండకాయ అలాగే పచ్చిమిర్చి వేయాలి. వీటన్నిటిని ఒకసారి బాగా వేపుకుందాము. దొండకాయ పచ్చివాసన పోయే వరకు వేపుకుంటే సరిపోతుంది, కలర్ మారిన అవసరం లేదండి. అండ్ నా దగ్గర ఇక్కడ ధనియాలు, జీలకర్ర అనేది లేదు, అందుకే నేను స్కిప్ చేసేసాను. వేస్తే టేస్ట్ బాగుంటుంది. అండ్ ఇవి కొద్దిగా పచ్చివాసన పోయిన తర్వాత టమోటా వేసి వేగనివ్వండి. అయితే నాకు ఈ సిచ్యువేషన్లో ఒక మాట అయితే గుర్తొచ్చిందండి. ఎప్పుడైనా ఒకసారి మన దగ్గర ఏదైనా చిన్న చిన్న వస్తువులు లేకపోతే ఆ వంట టేస్ట్ అనేది మరీ ఏం మారిపోదండి. ఇప్పుడు నేను ఇక్కడ ధనియాలు, జీలకర్ర వేయనంత మాత్రాన పచ్చడి టేస్ట్ అమాంతం ఏమీ మారిపోదు. అలా అని అవి వేసినంత మాత్రాన టేస్ట్ అనేది ఓ తెగ వచ్చేదనమాట. చాలామంది హస్బెండ్స్ ఏం చేస్తారు అంటే కనుక కొద్దిగా ఏదైనా తక్కువ అయినా సరే నాకు చెప్తే నేను తీసుకొచ్చేవాడిని కదా, నువ్వు అసలు ఇంట్లో ఏముందో చూసుకోవు అని మాట్లాడతారు. సరేలే హస్బెండ్ ఇలా అంటున్నారు కదా అని చెప్పి ఇది అయిపోయిందండి అంటే నా దగ్గర మనీ లేవు అంటారు. సో ముందుగానే ఆడవాళ్ళు అర్థం చేసుకుని మనీ లేదనే విషయం ఓకే ఉందో లేదో, అండ్ మంత్ ఎండ్లో అయితే మరీ అండి మనీ ఉందో లేదో అని ఆలోచించి చెప్పరు. కానీ అది అర్థం చేసుకోకుండా మనీ లేదు అని చెప్పరు, ఉంది అని చెప్పరు. వస్తువులు చెప్తేనేమో డబ్బులు లేవు అంటారు, చెప్పకపోతేనేమో నీకు బాధ్యత లేదు అంటారు. ఇలాంటి మైండ్ సెట్ ఉన్న హస్బెండ్స్తో చాలా కష్టం అండి. అదేంటో పెళ్ళికి ముందు అర్థం చేసుకునే అమ్మాయి అండ్ పొదుపు చేసే అమ్మాయి కావాలంటారు. పెళ్ళైన తర్వాత మాత్రం వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అండ్ అర్థం చేసుకునే అబ్బాయిలకి మంచి వైఫ్ రాదండి, అర్థం చేసుకోలేని మూర్ఖులకే మంచి వైఫ్ దొరుకుతారు. సో ఇదండి నాకైతే అనిపించింది. జస్ట్ మీ మైండ్ సెట్ ఒకసారి చెక్ చేసుకుంటే బాగుంటుంది, అసలు మీరు ఎలా ఉన్నారు అనేది. ఈ విధంగా అయితే కనుక తిరిగి మనం పచ్చట్లోకి వచ్చేస్తే ఇలా ఫ్రై చేసేసుకున్న తర్వాత చింతపండు కూడా వేసి ఫ్రై చేయండి ఒక నిమిషం పాటు. ఆ తర్వాత మనం వీటన్నిటిని మిక్సీ పట్టేసుకుందాము. సో చింతపండు, కొత్తిమీర, టమోటా ఏవైతే ఫ్రై చేసుకున్నావో అన్నీ మిక్సీలో వేసేసి ఫ్రై చేసుకుని మిక్సీ పట్టేద్దాము. దాంతోపాటు నేను కొత్తిమీర కూడా వేసి మిక్సీ పట్టానండి. అంతలోపు చట్నీ అయ్యేలోపు ఆకుకూర కూడా ఉడికిపోయింది. సో ఆకుకూర అయితే కనుక ఈ విధంగా వెనక్కి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి ఇందులోకి కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, అలాగే వెల్లుల్లిపాయ వేసి ఒకసారి చిటపట్లాడనివ్వాలి. పోపు కోసం అండి ఇది, ఆకుకూర పోపు కోసం. ఇవన్నీ చిటపట్లాడిన తర్వాత కొద్దిగా అంటే ఒక ఆనియన్ తీసుకున్నాను నేను. ఒక ఆనియన్ వేసి బాగా ఫ్రై చేయండి. కలర్ మారే వరకు ఫ్రై చేస్తే బాగుంటుంది టేస్ట్ అనేది. సో ఈ విధంగా ఒకసారి ఫ్రై చేసి మూత పెట్టుకొని కలర్ మారే వరకు వేపుకోవాలి. సో చూసారు కదా, నేనైతే ఇలా వేపేసుకున్నాను. ఇలా వేగుతున్నప్పుడే కొద్దిగా సాల్ట్ వేయాలి. సాల్ట్ వేస్తే ఏంటంటే ఆనియన్ అనేది ఫ్రై అయిపోతుంది బాగా. నేనైతే మిక్సీ పట్టేసానని చెప్పాను కదండి, ఈ విధంగా మిక్సీ పట్టాను పచ్చడిని అయితే కనుక. చూసారు కదా, ఇలా వీటన్నిటిలో మనం వేపుకున్న దొండకాయ పచ్చిమిర్చిలో ఇలా కొత్తిమీర వేసి మిక్సీ పట్టేసాను అనమాట. సో ఈ విధంగా అయితే మిక్సీ పట్టాలి. అండ్ ఇంకొక విషయం అండి, ఇందులో వాటర్ వేయని అవసరం లేదు, ఆటోమేటిక్గానే పచ్చడి అనేది మెత్తగా వస్తుంది. అండ్ కొత్తిమీరలో కొద్దిగా నీళ్ళు ఊరుతాయి కూడా. అండ్ ఇందులో నేను కొద్దిగా ఉప్పు టేస్ట్కి సరిపోయేలాగా కొద్దిగా వెల్లుల్లిపాయ వేసాను. ఇలా వేసి మిక్సీ పట్టేసి పోపు అయితే పెట్టేస్తున్నానండి. పోపు కోసం తిరిగి ఒక బాండీ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ హీట్ చేసి జీలకర్ర, ధనియాలు అండ్ మీరు పోపులో ధనియాలు వేయాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయండి. ఆవాలు జీలకర్ర వేసేసి మిగతా పోపు దినుసులు వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయ వేసి నూరుకున్న పచ్చడిని ఇలా ఒకసారి అంతట్లో కలిపేసుకుని నూనెలో నూనె పైకి తేలే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి, ఉడుకుతూ ఉంది. రెడీ అయిపోయింది అంటే ఆల్మోస్ట్ ఉడికినట్టే. ఇంతలోపు మనకు ఫ్రై అయిపోయాయి ఆనియన్స్ కూడా పోపు కోసం. సో ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు నేనైతే పోపుని తిరగబోసేస్తున్నాను. ఇలా ఎనుపుకున్న పుల్లగూరలో ఈ విధంగా పోపు అంతా వేసి ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఇప్పుడు నేను కొద్దిగా పసుపు అనేది యాడ్ చేస్తున్నానండి. పసుపు యాడ్ చేసిన తర్వాత నాకు ఇక్కడ పుల్లగూర ఉడికించేటప్పుడు నీళ్ళైతే కొంచెం ఊరాయి అనమాట. ఊరాయి అంటే ఉడికించగా మిగిలాయి వీటిలో నీళ్ళు. ఆ నీళ్ళని వంపి పక్కన ఉంచుకొని ఆ తర్వాత ఎనుపుకున్నాను. ఆ నీళ్ళని యాడ్ చేస్తున్నాను ఇప్పుడు ఆకుకూరలో నేను. తర్వాత పచ్చడి కూడా రెడీ అయిపోయిందండి. ఇక్కడ పచ్చడిని ఒకసారి టేస్ట్ చూసి దించేసాను. అండ్ పుల్లగూర విషయానికి వస్తే నీళ్ళు యాడ్ చేసిన తర్వాత ఇందులోకి మళ్ళీ కొద్దిగా చల్ల నీళ్ళు యాడ్ చేసి అండ్ టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేస్తున్నానండి. ఉప్పు ఒకసారి సరి చూసుకోండి, ముందుగానే ఆల్రెడీ మనం ఉప్పు వేసున్నాం కనుక ఉడికించేటప్పుడు. సో ఈ విధంగా టేస్ట్ చూసి ఒకసారి అన్నిటినీ మిక్స్ చేసుకొని మళ్ళీ గ్యాస్ మీద పెట్టి ఉడికించుకోవాలి. ఎక్కువ నీళ్ళు వేయొద్దు, మరీ ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది. సో కనుక ఇలా కొద్దిగా నీళ్ళు వేసి ఉడికించుకుంటే సరిపోతుంది. లాస్ట్లో కొత్తిమీర వేసి దింపేసుకుంటే రెడీ. Thank you.